హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత ఈరోజైతే హంటింగ్కి వచ్చాను. ఇది వచ్చేసి తెలుసు కదా, శ్రీరాంపురం కొండ. సో కొండపైకి అయితే వచ్చేసాం మనం. ఈ కొండపైన చూస్తుంటే చాలా వాటికి హంటింగ్కి జనాలు అయితే రావడం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ డైమండ్స్ దొరికే అవకాశాలు తగ్గిపోయినాయి అనుకుంటాను. అందుకనే చాలా వాటికి హంటింగ్కి అయితే రావటం లేదు. ఒకప్పుడు ఇక్కడ ఇదే ప్లేస్లో వందల మంది హంటింగ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు చూడండి, కనీసం జనాలు కూడా హంటింగ్ చేసి వదిలేసిన ప్లేసులు కూడా మనకైతే క్లియర్గా కనపడుతున్నాయి. నేనైతే కొంచెం కొండపైకి ఎక్కుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఎప్పుడు ఈ ప్లేస్లోకి వెళ్ళలేదు. ఈరోజు చూద్దామని చెప్పేసి పైకి ఎక్కాను. సో కనపడుతుంది కదా చూడండి, ఒక చెట్టు కింద కూడా వేర్లతో సహా, వేర్ల కింద కూడా క్లియర్గా తవ్వేశారు. సో అక్కడైతే ఏం లేదు. సో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే నాకు ఈ ప్లేస్ ఒకటి కనపడింది. దీంట్లో చూస్తుంటే కొంచెం స్టోన్స్ అయితే చాలా అందంగా ఉన్నాయన్నమాట. కాకపోతే ఇది ఏంటంటే మామూలు మట్టి శుద్ధ మట్టితో కలిసి ఉందన్నమాట. సో ఎండిపోవడం వల్ల కొంచెం గట్టిగా ఉంది ఇది. శుద్ధ మట్టి ఒక పట్టణ అయితే తెలుసు కదా, తొందరగా ఇదవుతుంది, దాన్ని కడిగినా కొంచెం తొందరగా పోదు అనమాట. నేనైతే కనపడ్డ వాటినల్లా క్లియర్గా కొంచెం చేతితో క్లీన్ చేసి చూస్తున్నాను అనమాట. కొన్ని స్టోన్స్ అయితే చాలా అందంగా ఉన్నాయి ఈ ప్లేస్లో. మ్యాక్సిమం ఇక్కడ స్టోన్స్ చాలా అందంగా ఉన్నాయి. ఇవి కడిగితే కానీ అర్థం కాదు వీటిలో ఎలా ఉంటాయి ఏంటి అనేది. సో కడిగిన తర్వాత లాస్ట్లో ఇవి ఎలా ఉంటాయి అయితే మీకైతే చూపిస్తాను. సో చాలామందికి నేను వీడియోలోనే పలానా చోటని ప్లేస్ అని చెప్తున్నాను. ఇది శ్రీరాంపురం, పల్నాడు డిస్టిక్, నకిరేకల్ మండలం అని క్లియర్గా చెప్తున్నాను. కానీ అయినా మళ్ళీ ఈ ప్లేస్ ఎక్కడని చెప్పేసి అడుగుతున్నారు. శ్రీరాంపురంకి నేషనల్ హైవేకి పక్కనే ఉంటుందన్నమాట. నకిరేకల్ నుంచి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నేషనల్ హైవేకి పక్కనే మనకి క్లియర్ కనపడుతుంది. కానీ ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే డైమండ్స్ అవకాశాలు అనేది తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే డైమండ్స్ అయితే అంతగా కనిపించట్లేదు. ఏది మనం వీడియోస్లో కొన్ని వీటిలో చూపించిన చోట్ల మాత్రం ఒక రకంగా ఉన్నాయి స్టోన్స్. ఒకప్పుడు బాగా డైమండ్స్ కనపడుతున్నాయి అని చెప్పి అనుకున్న ప్లేస్లో ఈరోజు డైమండ్స్ కనపడే ఆనవాళ్ళు అయితే కనిపించట్లేదు. సో ఇదే కొండ మీద మనం అయితే ఫ్యూచర్లో నాకు తెలిసి తర్వాత కొత్త ప్లేసులు వెతుక్కోవాలనుకుంటాను. సో అంతకుముందు హంటింగ్ చేసిన ప్లేసులు అయితే డైమండ్స్ దొరకటం లేదు, అక్కడ ఆనవాళ్ళు కూడా కనిపించట్లేదు.
సో ఎట్టైనా ఏదైనా కొంచెం స్టోన్స్ అనేది నార్మల్ స్టోన్స్ కనబడుతున్నాయి ఇక్కడ. క్రిస్టల్స్ కూడా అంత ఇదిగా కనిపించట్లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఒకప్పుడు క్రిస్టల్స్ కూడా కొంచెం నీట్గా కనపడాయి, ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు ఇక్కడ. సో ఇటువంటి గాజు ముక్కురాళ్ళు, సో నార్మల్ స్టోన్స్ కొంచెం ఇట్లాంటివి మాత్రమే కనపడుతున్నాయి. అదనమాట విషయం. సో హంటింగ్ అయితే నాకు తెలిసి మేబీ ఇక్కడికి ఈ ప్లేస్లో ఇప్పుడు మీకు చూపించిన ఈ వీడియోలో మొదట చూపించాను కదా, ఆ ప్లేస్కి హంటింగ్ రాకపోవడమే మంచిది. ఎందుకంటే ఇక్కడ ఈ ప్లేస్లో డైమండ్స్ దొరికే అవకాశాలు అయితే లేవు, తగ్గిపోయినాయి. అదన్నమాట విషయం. ఇక్కడైతే ఇటువంటి స్టోన్సే కనపడుతున్నాయి కానీ డైమండ్స్ అయితే కనిపించట్లేదు ఫ్రెండ్స్. టైం వేస్ట్ చేసుకోకపోవడమే మంచిది. మీకోసం ఇంకొక కొత్త ప్లేస్లో హంటింగ్ చేసి అయితే చూపిస్తాను. సో నాకు దొరికిన స్టోన్స్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు దొరికిన స్టోన్స్లో ఇది కొంచెం బెటర్గా ఉంది, కానీ ఇది క్రిస్టల్ స్టోన్. సో ఇది అంతగా ఏం లేదు, నార్మల్గానే ఉంది స్టోను, చెప్పుకోదగ్గట్టు ఏం లేదు. డైమండ్ అవకాశాలు అనేది లేనే లేదు వీటిల్లో. సో అదే ప్లేస్లో చూడండి, శుద్ధ మట్టిలో వెతికితే ఈ స్టోన్ కనపడింది. ఇవి క్రిస్టల్ సూదిముక్కురాళ్ళు ఉంటాయి కదా, ఇవన్నీ ఒకే దాంట్లో ఏర్పడి చూడటానికి ఈ స్టోన్ అయితే చాలా అందంగా ఉంది. ఎట్లా ఏర్పడిందంటే ఇది ఒక చిన్న గిన్నె టైప్లో ఏర్పడింది అనమాట. అటుపక్క ఇటుపక్క చూడడానికి అయితే చాలా అందంగా ఉన్నాయి స్టోన్స్. చాలా వరకు కడిగినా పోవట్లే, ఇంకా మట్టి అంతవరకే ఉంది. సో స్టోన్స్ అయితే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో మ్యాక్సిమం శ్రీరాంపురంలో డైమండ్స్ దొరికే అవకాశాలు అయితే తగ్గిపోయినాయి ఫ్రెండ్స్, ఇది మీరు అర్థం చేసుకోవాలి. సో దూరభారం నుండి వచ్చే వాళ్ళు అయితే రాకపోవడమే మంచిదని నేనైతే చెప్పగలను. సో ఉంటే నేనైతే ఖచ్చితంగా వీడియో చేసి మీకైతే చూపిస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.